Vijaya Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇటీవల వెలువడిన ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం ఫలితాల్లో ప్రతిభ కనపరిచిన శస్త్ర జూనియర్ కళాశాల రెండవ సంవత్సరం ఎంపీసీ, సిఈసి విద్యార్థినులు గుంతకల్ పట్టణానికి చెందిన ఎస్ అస్మా హమేరా, ఎస్ సాదియాలను స్థానికంగా ఉన్న విశ్వభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల యాజమాన్యం శనివారం ఘనంగా సన్మానించింది. వీరిద్దరూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో విశ్వభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పదవ తరగతిని అభ్యసించారు. అప్పుడు పదవ తరగతిలో ఆరు వందలకు ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఆరు వందలకు ఐదు వందల ఇరవై రెండు మార్కులు వచ్చాయి. ప్రస్తుతం శస్త్ర జూనియర్ కళాశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు విద్యా సంవత్సరం పూర్తి చేశారు. ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఎస్ అస్మా హమేరా వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు ఎంపీసీలో, సిఈసిలో ఎస్ సాదియా వెయ్యికి తొమ్మిది వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి ప్రతిభ కనపరిచారు. ఈ ఇరువురు విద్యార్థులను విశ్వభారతి పాఠశాల యాజమాన్యం శనివారం షీల్డులు బహూకరించి సత్కరించింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ బి శివనాగరమణి, ప్రిన్సిపాల్ బాలయేసు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మా విజయ విహారీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.